హాయ్ అందరికీ, welcome back my channel Kiran Manasa.
hi.
ఈరోజు కొత్త ముచ్చట ఏంటంటే బ్యాక్గ్రౌండ్ చూస్తే అర్థమై ఉంటాయి, పొలం కాడికి వచ్చినాం. మా పొలం మీకు చూపించడం జరుగుతుంది. అలాగే ఏం చేస్తాం అనేది చూపిస్తాం.
ఎత్తుకో, ఎత్తుకండి.
అది నిన్నెత్తెత్తది జాగ్రత్త.
ఎత్తుకునే అవసరం లేదు.
దిగాడ నిల్చోరా.
ఏ నిల్చో.
నిల్చున్నా.
ఏం కాదు, నా కాళ్ళు ఉంది, నా కాళ్ళు ఉంది, విడిచిపెట్టు విడిచిపెట్టు విడిచిపెట్టు.
ఎంత క్లీన్ అయిపోయింది.
నేను ఎత్తుకోను, నాతోటి కాదు.
ఇప్పుడు నేను
చూసినా అత్తవా?
ఏ ఎటు మీరు అలా
లోపు
ఒక సుట్టు అయిపోయింది,
ఏం చేస్తున్నావు?
ఈ కోడిని పట్టుకొని మూడు చుట్లు అయితే తిరుగుతున్నాయి.
ఒక్క సుట్టు అయిపోయింది
ఒక చుట్టు అయితే అయిపోయింది, ఇంకో చుట్టు,
ఫ్రెండ్స్.
ఇది రెండో చుట్టు,
రెండో సుట్టు ఇక లాస్ట్ అండ్ ఫైనల్ ఒకటే
ఏదో దేవుడు ఉన్నాడు ఆడు దాకా మాది
ఇక మూడు చుట్లు అయిపోయింది.
ఇక్కడ బోర్ ఏడ వస్తుంది మరి?
బోర్ వేయాలి.
ఇ- ఇక ఇక
ఏడ
ఈడ గీడ
కోస్తా
వస్తుంది బోరు?
పడుతుంది, గుండ్లకాడ పడుతుందా
చివరిసారిగా మొహం
అక్కడికి పోయి నీళ్ళు ఎత్తరా?
బోర్ ఎత్తాం.
ఫ్రెండ్స్.
చూడు ముఖమంటే చూడు,
ఇప్పుడా? ఇప్పుడు మాకు బోరే లేదు గాయ.
నీ చెట్టు
నేను పట్టుకుంటూ పట్టు
ఎందుకు ఎందుకు నా చెట్టు మొన్ననే కొనేది.
ఒకటి అలవాటు
మొన్ననా
పెద్దమ్మ కొత్తది.
లేబరా లేబరా, దూరం దూరం ఉండు.
చావుకి రెడీ.
బెల్లం
చూసారా ఫ్రెండ్స్, కోడిని వస్తారు ఇప్పుడు ఎట్లా కొత్తారో చూడు.
ఏది అవుతుంది అది?
మా ఆయన పట్టుకున్నాడు చూసిర్రా,
ఏమైతే
ఏ అడ్డంగా ఉండకు.
అట్లా పట్టుకున్నాడు. ఏం చేద్దాం?
ఓయ్
లేవురా,
జరుగుమనాలి.
ఎదురుంగా కోర్రి.
జరుగు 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 జరుగు.
ఊరికొస్తుంది కోడి.
కోడికి అట్లా పోతారట.
మా పెద్దమ్మ ఉండి మా ఆయన కలిసి పోతారు కోడి. చూసారా ఫ్రెండ్స్? అటు సైడ్కే సైడ్కే, లేదంటే అటు ఇడిచిపెట్టు.
అరే ఇట్లా రా, కోతుర్రా కోతుర్రా రే. నిలవ నిలవ నిలవాడు నిలవాడు.
ఇక్కడ పికాక్ ఉంది ఇక చూడండి, మీకు కనిపిస్తుందా?
వద్దు, నువ్వు నిలవాడకు, అది పడుతు పడతారట.
జూమ్ చేస్తే క్లారిటీ వస్తలేదు.
పికాక్
అక్కడ ఉంది చూడండి.
అక్కడ కూర్చున్నది, పికాక్ పికాక్. చూడండి ఫ్రెండ్స్, మేము
మేము ఇప్పుడు ఇక్కడ కోడిని కోసాం కదా, ఇప్పుడు ఇగో ఇక్కడికి పోయి అక్కడ కూర్చుంటాం. అక్కడ మా అత్తయ్య ఉన్నది.
ఆ చింత చెట్టు అండి, అక్కడ ఆ చెట్టు దగ్గర అయితే మేమైతే కూర్చుంటాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఆ కోడి అయితే కోడడం జరిగింది.
అవి అక్కడ పొయ్యి అయితే రెడీ చేసాము వంట చేసుకోవడానికి.
ఇప్పుడు కోడిని తీసుకెళ్ళి ఆల్రెడీ కమరిచ్చి వంట అయితే మేము చికెన్ అయితే చికెన్ కర్రీ అయితే చేసుకుంటాం ఫ్రెండ్స్.
పికాక్ అక్కడే ఉందండి, వెళ్ళట్లేదు.
దూరంలో ఉంది అది,
పోదాం అక్కడికి,
పికాక్ దగ్గర కద్దు.
అక్కడికి పోదామా చిట్టి?
పోదామా చిట్టి?
పికాక్ దగ్గరికి పోదామా? ఓకే ఫ్రెండ్స్, అయిపోయింది.
మంచి మొక్కే మొక్కినావా?
ఇప్పుడైతే మేము అందరం వెళ్ళిపోతున్నాం. డోర్ కూడా వేసేసాం చూడు. మా టిక్కచ్చి ఇప్పుడు మొక్కుతుంది.
మొక్కినావా?
ఎవరి దాకా అక్కడ పొలంలో ఆట ఆడుకొని వచ్చిర్రు వాళ్ళు.
మా పిన్ని బాబాయ్ మంచిగా ఉండాలి.
రైస్ మొక్కిన బాబాయ్ పోయేటప్పుడు కట్టెలు తీసుకోను.
ఇప్పుడైతే వెళ్తున్నాం చూడండి.
నువ్వు తీసుకుపోతావు.
ఇగో ఈ రెండు జిన్నల్ని పట్టుకొని నడుస్తుంది మా ఆడబిడ్డ. ఒడ్డు దాటియాలంటే ఇప్పుడు వీళ్ళని. అక్కడ వాళ్ళేమో అగో
పడతా. ఓ మమ్మీ
వాళ్ళు ఏమో ఫొటోస్ కోసం వెయిట్ చేస్తారు. వాళ్ళు డెక్ ఇప్పుడైతే ఇందాక కోడిని కోసం కదా, ఇప్పుడైతే అది కావరిస్తు ఏమంటారు దాన్ని, కాలుస్తున్నారు.
ఆడు యూట్యూబోడు
ఇక చూడండి ఇట్లా కాలుస్తారు.
అంజిమ్మ అంజిబొమ్మలాగా ఎప్పుడైనా చూసినావా నన్ను ఇట్లా చేయంగా?
మేము కొత్తగా కూడా పడతాం నిన్ను.
అది ఇస్తావు, ఇది ఇస్తావు, అది ఇస్తే ఇది ఇస్తే
ఏ ఏ చూడు, చూపి చూపి వీడియో చూడు, కోడి ఎట్లా కారుతుంది చూడు కట్టెల పొయ్యి మీద.
ఏదో మీ ఊర్లలో చేసినట్టు అనుకుంటున్నా చూడు.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే కాల్చారు కదా. ఇగో ఇక్కడ మా అన్న ఏం చేస్తున్నాడు, ఏం చేస్తున్నావు అన్న?
ఇగో మంచిగా ఇదంతా బోరు అయితే వీక్తున్నా మొత్తం.
దానికి బూరలేదు కదనే,
ఏ చిన్న చిన్న ఉంటుంది కదా, ఎంత కాల్స్తే కొంచెం అంత ఉంటుంది కదా, మొత్తం బీకెత్తున్నా. లేకుంటే తిన్నప్పుడు మనకు అంత బూర లోపల చిన్న చిన్న పొట్ట వస్తుంది.
కొడవలేడు.
స్కిన్ తీసి అయిపోయినా అన్న.
ఏహే స్కిన్తోనే టేస్ట్, స్కిన్ అట దీంతోనే టేస్ట్. ఇప్పుడు కాల్చిన కోడి కదా ఇది.
గిట్ట గిట్ట
ఇక్కడ తిప్పు కోడి వెనకాలకు.
అవి తెచ్చిన
పలాకలు తెచ్చినా కానీ అదే రెండు బండలు కావాలి,
అక్కడ ఒకటి ఉందన్న బండ, అక్కడ ఇప్పుడు మనం దిగే కాడ ఉంది ఒకటి,
పొడుగు ఉండాలి.
వెడల్పు గిట్లా ఉన్నాయి అన్నట్టు.
ఆడ ఇటుకలు ఉన్నాయి కానీ బాగా బరువు ఆడ ఇటుకలు పట్టుకున్నాయి కానీ
ఉన్నాయి కదా.
ఓ రెండు పట్టుకొస్తే అయిపోగా, ఎందుకు ఇప్పుడు దీని మీద పెట్టరాదా,
బరువు ఉన్నాయి. నాలుగు కావాలి, నాలుగు కావాలి.
దాని మీద పెట్టరాదా? ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే క్లీనింగ్ చేస్తారు. క్లీనింగ్ అయిపోయినాక కట్ చేస్తారు. కట్ చేసే వీడియో కూడా చూపెడతాం మీకు. చూడండి ఫ్రెండ్స్, మా పెద్దమ్మ అయితే చికెన్ కొత్తాంది. ఇప్పుడు అడిగాం కదా, దాన్ని ఇప్పుడు పీసెస్ చేస్తుంది ఇట్లా. పీసెస్ అయినాక కర్రీ చేసుకొని తినడమే ఇక, అంతేనా పెద్దమ్మ?
తినుడే.
కాల్చుకొని తిన్న కోడి టేస్ట్ వేరే వస్తుంది. మళ్ళీ అది కూడా కట్టెల పొయ్యి మీద వండుకొని తిన్నది ఇంకా మజా వస్తుంది. అంతేనా అన్న?
సూపర్.
ఇక మా వాళ్ళు ఏడు స్నాక్స్ వేసేస్తున్నారు. ఇట్లా ఉంటుంది మా వాళ్ళ అత్త.
దట్ వీడియో చెప్తున్నా.
ఈ చిన్న దూడ ఎట్లా తింటుంది మంచి కబాబ్. ఏ ఓ చేత పట్టుకున్నా చేత తింటుంది పో. ఏం ఆ చేత అయితే అది కర మళ్ళీ కూడా తిట్టుకపోతారా, మళ్ళీ తింటుంది ఇంకో చేత పట్టుకుని.
తీసుకో.
వద్దు.
ఎందుకు?
కబాబ్
ఇది
కబాబ్
ఏ మస్తు తింటారు ఇవి. మంచిగా కాల్చి ఆడ పెడతారు అట్లనే ఆ వీడితోటి.
చాలా ఆకలితోట ఏ పాకోడి మంచిగా ఉంటుంది, దెబ్బలు ఇది పెద్ద వేసాను.
నువ్వు పెట్టుకోమంటే దాన్ని ఏం తెలియదు.
పకోడే బాగుంటది. అడుకుంటాను
పెద్ద వేసాను.
అట్లా రాదు, నా కాంటతో పెట్టుకో.
అది మంచిగా తిను, ఆ ముక్క మంచిగా తిను.
అన్నం సరే తినలేదు
తిన్నది.
అన్నం అన్నం సరిగ్గా తినలేదని కూడా తిన్నాను.
చికెన్ అంటే అక్కడ తింటుంది.
నువ్వే.
నువ్వు అన్నం తినలేదు. అవునా? ఆలోచిస్తున్నావు, అందుకే నేను మామయ్యకి ఇయ్య.
మంచిన్నదా కొట్టి
దానికి ఎట్లున్నా నచ్చుతుంది చికెన్.
కబాబ్ తీయమంటే అన్ని మమ్మల్ని ఎందుకు తీస్తున్నావు? ఇంకా పెట్టే చూపియరాదు గున్నలను.
కబాబ్ అంటా, కబాబ్ అంటా
కబాబ్
కబాలి
అనే కబాబ్ అన్ అను. నువ్వు తినుడే కావాలి నీకు
సిగ్గు. కబాబ్
గట్టిగా.
కబాబ్
కబాలి కబాబ్.
అది కట్ చేసి మళ్ళీ ఇట్లా తీయు. కట్ చేసి మళ్ళీ.
వస్తుంది.
ఏదో తిను.
కబాబ్ కబాబ్ చూడండి, అన్ని మసాలాలు పెట్టి మంచి నిప్పుకల పొయ్యి మీద బొగ్గుల మీద కాలుతుంది.
కబాబ్ అవును గాయ్స్, బొగ్గుల మీద
బొగ్గుల మీద, కట్టెల బొగ్గుల మీద.
గాయ్స్ నేను ఒక పని చేస్తాను ఇప్పుడు చూడండి.
ఆగో
నేను ఊపుతా,
ఆగో
నేహనికేమో పత్త
నాకు ఊపచ్చు.
కబాబ్
పొట్టిరాన కబాబ్ అని
కబాబ్ అనే
ఆగు, నింది నింత
ఇగో డాడీ ఆయిల్.
కబాబ్
ఆడు ఉందా? ఆగు ఆగు.
ఏడా కుక్కలను కొడదాం.
కబాబ్.
కబాబ్ చూడు మంచిగా కాలుతుంది కట్టెల పొయ్యి మీద, ఎర్ర ఎర్రగా మంచి అన్ని మసాలాలతోని మసాలా రుద్దుకొని మంచి వేడి వేడి పొగ మీద మంచి కాలుతుంది చూడండి చూడండి.
అప్పట్లో ఆడదామా? కోనేసుకొని ఆట ఆడదామా?
పచ్చని పొలాలు, చింత చెట్టు, చింతకాయ, ఎటు చూసిన పొలాలు.
ఉంది.
ఏమో వంట చేసుకున్న ప్లేస్ ఇది. కానీ ఈ పొయ్యి మీద చికెన్ చేసుకున్నాం. చికెన్ వాళ్ళేమో మంచి పూలు అల్లుకుంటున్నారు, కొందరు వాడుకున్నారు, పిల్లలేమో ఆడుతుర్రు. కబాబ్
నువ్వు ఎంత ఫోటో తీస్తావు?
ఇది మంచిగా కబాలి బాహుబలి కబాబ్.
అలా పడతారు.
ఇట్లాంటి బురదల పడతారు. అది చెప్పులు వేసింది ఎవరయ్యా అది?
అయ్యో
ఏయ్, తెలకెత్తికి దూకుతురా.
చెప్పులోనే చెప్పులు ఎవరై?
ఏమో
నా అయింది.
అయ్యో నాదే నాదే తీసుకుపోయేసిందిరా.
ఉంటది.
ఓయ్,
ఉన్నాయి ఉన్నానమ్మా ఆడ నాయన అది తెగిపోయిన
ఉన్నది ఉన్నది. అది అయిపోయినా చెప్పా మరి.
అది వేరే వాళ్ళ లెవెల్లో గవి.
మరి దానిలో అంత వస్తుందా? దాన్ని ఇది కొత్త వస్తే రాదు. పాకు టైపుగా రాదు.
ఆహా. నారేస్తారేమో ఇక, నాటేస్తారేమో.
నీళ్ళు వస్తుంది.
వచ్చిందో మామిడి చెట్టు మొత్తం పూతనే ఉంది, అసలు ఆకులే కనిపించట్లేవు, ఆకులే కనిపించట్లేవు. ఇదంతా మా పొలం. పొలం దగ్గరకు వచ్చినాం చింతకాయ తెంపుకుందామని. చూడండి అసలు పల్లెటూరులో బోరేసారు,
చింతకాయ తెంపుతున్నా, చింతకాయ చింతకాయ
చింతకాయ తెంపుతున్నారు.
చింతకాయ చింతకాయలు.
పద పద.
సంచంటి ఇక్కడ బోరేసిర్రు, వాటర్ పడుతున్నాయి, నారేస్తున్నారు. నాటు చింతకాయ తెంపడానికి వచ్చినాం పొలం కాడికి.
పండుగ
వెళ్దాం పండుగ.
ఈడైతే నాటేశారు. నాటు నారు ఇక
ఇట్లా గుచ్చుకుంటానే, ఇట్లా గుచ్చుకుంటానే.
చింతకాయ తెంపుతుంది ఫ్రెండ్స్. చింతకాయ గంగమ్మ మంచిగా వంగుతుంది.
నాకు ఒక ఐడియా.
తింటాం చింతకాయ.
అది బాగా తోలకని చెప్పాలి. మాకు ఐదు మళ్ళు పది మళ్ళు ఇవ్వరు. ఎవరికన్నా పట్టుకోమని చెప్తాం.
అది బాగా కాస్తే ఎవరికన్నా అప్పచెప్పుండి, తెలుగు వాళ్ళు పట్టుకుంటారు కదా.
Chicken kebab Sankranti special.
ఈసారి బాగా వస్తుంది చింతపండు. మత్తు కొన్నా అది ఎంత సరిపోలే. మొన్న హైదరాబాద్లో కిలో కొనుక్కొచ్చి.
ఏం సరిపోతుంది?
నాటేస్తాను. ఏం చేస్తాను?